స్నేహం గొప్పదనం గురించి పైసల చెట్టు వచన కవితా సంపుటిలో నేను రాసిన కవిత స్నేహమేరా శాశ్వతం. స్నేహానికి దినమేమిటి, స్నేహితులకు రోజేమిటి, వెర్రి సంస్కృతిలో పడి వేలం వెర్రిగా కొట్టుకుపోవడమేమిటి, గొర్రెలమై అనుసరించడమేమిటి? మన పుర్రెల్లో కొంచెం పురాణ జ్ఞానాన్ని ఒలికిద్దాం. రాముడికి ఏ ఫేస్బుక్లో సుగ్రీవుడు మిత్రుడు? కృష్ణుడు ఏ వాట్సప్తో కుచేలుణ్ణి అనుగ్రహించాడు? బాపు రమణుల స్నేహానికి ఏ ట్విట్టర్ భాష్యం చెప్పగలదు? లైకులు షేరింగులు అంకెల్లో స్నేహానికి లంకె ఏమిటి? ప్రపంచమంతా పరిచయస్తులైన వేళ నీ కన్నుల్లో చెమ్మను, నీ గుండెల్లో ఆర్ద్రతను తనలో ఇంకించుకోగలవాడు, నిన్ను తన భుజాలపై మోస్తూ ప్రపంచానికి పరిచయం చేసినవాడు, నిన్ను నీ భవిష్యత్తును నిన్ననే ఊహించినవాడు నీకు రోజూ గుడ్ మార్నింగ్ చెప్పాలా? టెక్నాలజీ భ్రమల్లో బ్రతుకు నీడుస్తున్న మనకు ఎదురుచూపుల్లోని హృదయమార్దవం అర్థమవుతుందా? నేస్తమా, నీ స్నేహానికి లైక్ కొట్టినందుకే కదా తన భావాలను జీవితాంతం షేర్ చేస్తున్నాడు, నిన్ను తన గుండెల్లో మోస్తున్నాడు.